ద్రౌపది అమ్మవారు నిండు సభలో వస్త్రాపహరణం చేస్తుంటే కృష్ణ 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 అని అరిచింది. అంతకంటే ముందు తన శక్తి పైన తాను నమ్ముకొని తన మాన ప్రాణాలు పోకుండగా అక్కడ దుశ్శాసనుడు చీరకొంగు లాగుతూ ఉంటే కూడా గట్టిగా పట్టుకొని తన మాన ప్రాణాలను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడు ఆమెకు అర్థమైంది, నా సొంత బుద్ధి నా సొంత బలము దీనికి పనికి రాదు, నన్ను కాపాడాలంటే సమర్థుడు ఒక్కడే పరమాత్ముడు, ఆ పరమాత్ముడు నన్ను రక్షించాలి, నా ప్రాణ ప్రాణాలను వాడే కాపాడగలుగుతాడని చెప్పి అప్పుడు కృష్ణ అని అరిచింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడు? ఏయ్ మా చెల్లెలు అరుస్తున్నది ఎంబడే పోదామన్నాడా? ఆహా, శ్రీకృష్ణుడు ఏం చేశాడట? పక్కలో ఉన్న అసిస్టెంట్కి చెప్పాడట. ఏమని? ఆమె వరుసకు నా చెల్లెలే కావచ్చు, కానీ రూల్ ఉంది ఒకటి. ఏం రూల్ ఉంది? ఆమె ఇప్పుడు నాకు సహాయం కోరుతుంది కదా, ఈ సహాయం నేను ఆమెకు అందించడానికి ఆమె పుణ్యాన్ని డిపాజిట్ చేసుకున్నదా ఒకసారి ఆమె అకౌంట్ చూడు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పుడు అకౌంటెంట్ పక్కల బుక్ తీశాడు, పుణ్యం ఖాతా తీశాడు. ఖాతా తీసి ఒకటో పేజ్, రెండో పేజ్, మూడో పేజ్, నాలుగో పేజ్, ఐదో పేజ్, 10-20 పేపర్లు తిప్పాడు. స్వామి నో పుణ్యం, నో డిపాజిట్, పుణ్యం డిపాజిట్ కాలేదు. హే మా చెల్లెలు నాయన చూడు ఎక్కడో దగ్గర కొంచెం అని ఉందేమో చూడు అంటాడు. అప్పుడు కర్మ కొద్దీ ఏదో పేపర్లో దొరుకుతుంది. ఏమని దొరుకుతుంది? స్వామి ఫలానా సందర్భంలో మీరు సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు మీ వేలు తెగి రక్తస్రావం అవుతుంటే ద్రౌపది అమ్మవారు అప్పుడు తన చీర కొంగును చిర్రున దించి పట్టు చీర అని కూడా లెక్క చేయకుండగా ద్రౌపది కాబట్టి చించింది. మనమైతే వాయము కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో 30,000 తెచ్చి కొనుక్కున్నా వాని రక్తం కారితే గారని నేను కొంగు చించాను అంటుంటే మనం కదా. ద్రౌపది అమ్మవారు కాస్ట్లీ చీర అయినప్పటికీ కూడా చిర్రున చించి ఆ చిన్న బట్ట ముక్క ఏం చేసింది? శ్రీకృష్ణుడి వేలుకు చుట్టింది, రక్తస్రావం కాకుండా చూసింది. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, చాలు, ఆమె ఇంత డిపాజిట్ చేసుకున్నది, ఎంత చిన్న ముక్క డిపాజిట్ చేసుకున్నది, దానికి వడ్డీ చక్రవడ్డీ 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 కలిపి నేను ఆమెకు సహాయం చేస్తానని చెప్పి తానుల కొద్ది చీరను అమ్మవారికి ప్రసాదించి అమ్మవారి మాన ప్రాణాలను కాపాడాడు. కృష్ణా రా అంటే ఎంబడే ఉత్తి పుణ్యానికి పోలే శ్రీకృష్ణుడు. అకౌంట్ చెక్ చేసిండు, వెదర్ there is deposited పుణ్యం are not. పుణ్యం డిపాజిట్ చేసుకున్నారా లేదా ఖాతా చెక్ చేశాడు. డిపాజిట్ ఉందంటేనే పోయినాడు.